హజ్రత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు కథనం, దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హజ్రత్ ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు అన్హు ను యమన్ వెపునకు సాగనంపారు. తరువాత హదీసునంతటినీ వివరించారు. అందులో ఇలా ఉంది: అల్లాహ్ తరఫున వారి సంపదలపై జకాత్ విధించబడింది. అది వారి స్థితిమంతుల నుండి వసూలు చేయబడి వారిలోని అగత్యపరులలో, పేదలలో పంచిపెట్టబడాలి. బుఖారీ. సారాంశం: దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ధనవంతుల నుండి జకాత్ను వసూలు చేసి అధికార స్థాయిలో హక్కుదారులకు, అగత్యపరులకు పంపిణీ చేసే వ్యవస్థ ఏర్పడిందని ఈ హదీసు ద్వారా తేటతెల్లమవుతోంది. ఏ ప్రాంతంలో జకాత్ వసూలు చేయబడుతుందో ఆ ప్రాంతంలోని పేదలకు, నిరాధార జీవులకే అది పంచిపెట్టబడటం న్యాయం అన్న విషయం కూడా దీని ద్వారా అవగతమవుతున్నది. ఒకవేళ అక్కడ జకాత్ పంపిణీ అయ్యాక కూడా మిగిలి ఉంటే అప్పుడు ఇతర ప్రాంతాలలోని హక్కుదారులకు ఇవ్వవచ్చు. జకాత్ అనేది పేదల హక్కు. దాన్ని చెల్లించటం శ్రీమంతుల బాధ్యత. జకాత్ను చెల్లించి వారు తమ విద్యుక్త ధర్మాన్ని నెరవేరుస్తున్నారే తప్ప ఒకరిపై ఉపకారం ఏమీ చేయటం లేదని గ్రహించాలి.